Hi friends, welcome to Mee Charan Jaksha. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా షేర్ చేయండి. ఇదైతే మా పాప బర్త్డే రోజు వీడియో అండి. మా పాప బర్త్డే రోజు మేము ఒక కొంతమంది అనాథ పిల్లలకి ఇంట్లో హోమ్ స్వీట్స్ చేసుకొని ఇద్దాము అనుకున్నాము. సో అందుకని ఒక ఆశ్రమంకి వెళ్ళామన్నమాట. ఇది మా ఇంటికి దగ్గరలో ఉండే ఆశ్రమమే. అండ్ దీన్ని రన్ చేస్తున్న అన్న మా అపార్ట్మెంట్లో ఉంటారనమాట. సో మేము ఆ పిల్లలకు కొంచెం హ్యాపీగా ఉంటుంది హోమ్ ఫుడ్ తీసుకెళ్తే అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆ అన్న మీకు తోచింది ఏదైనా గ్రాసరీస్ హెల్ప్ చేయండి అంటే మేము ఇచ్చాము. ఇది మేము ఇచ్చాము అని చెప్పుకోవడానికి వీడియో చేయట్లేదండి. కానీ ఇక్కడున్న పిల్లలకైతే ఈ వీడియో చూసి ఎవరైనా హెల్ప్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. అందుకని చెప్పి ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నేనే వీడియో తీసుకొని అప్లోడ్ చేద్దాము అనుకొని నేను అక్కడ అడిగి చేపించాను. అండ్ ఎవరైనా ఈ వీడియో చూసి హెల్ప్ చేయాలి అనుకుంటే చివర్లో డీటెయిల్స్ అన్నీ నేను అన్నతో మాట్లాడిచ్చాను. అండ్ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ అన్న పేరు సూర్య, మీరు కనుక్కొని మాట్లాడొచ్చండి.
నీ పేరు? ఏ క్లాసు? గుడ్. నీ పేరు? ఏది, ఏ స్టాండర్డ్? సిక్స్తా? ఓకే. నువ్వు?
Madhu.
ఏ standard?
Second class.
Second క్లాసా? Okay.
My name is James. I'm studying sixth class.
Okay. నువ్వు?
My name is Sanjay Gowda. I'm studying ninth class.
మీరు?
My name is Nawaz Basha. I'm studying ninth class.
Ninth class. మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం జనరల్గా?
English.
అందరికీ ఇంగ్లీషేనా?
ఇంగ్లీషా?
అందరికీ.
మ్యాథ్స్ ఎవరికి ఇష్టం లేదా?
సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ కంప్యూటర్ సైన్స్.
ఎవరికి?
కంప్యూటర్ సైన్స్ స్టార్ట్ కాలేదా మీకు ఇంకా ఏమన్నా ఉంటుందా?
ఎందుకు ఎందుకు మ్యాథ్స్ ఇష్టం లేదా?
మీకు కంప్యూటర్ సైన్స్ అంటే ప్రాక్టికల్స్ ఏదైనా చేయడానికి ఇచ్చింటారు కదా, ఏదైనా చిన్న వర్క్లు, ఎక్సెల్ ఓపెన్ చేయడం, మైక్రోసాఫ్ట్ వర్డ్ ఓపెన్ చేయడం అట్లాంటివన్నీ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అలాంటివన్నీ ఇవ్వరా?
రాదా?
మాకు
బాగా పట్టుకో, బాగా పట్టుకో.
ఇవన్నీ హోమ్ ఫుడ్ కదా, షేప్స్ కొంచెం అటు ఇటు ఉంటాయి, ఎగ్జాక్ట్గా సేమ్ షేప్ ఉండదు. ఓకేనా?
మేము స్వీట్ షాప్ పెట్టినప్పుడు కరెక్ట్ షేప్.
అదే హోమ్ ఫుడ్ కాబట్టి కొంచెం షేప్స్ డిఫరెంట్గా వస్తుంటాయి, కొంచెం అటు ఇటు.
అన్న, ఇది గ్రూప్ లో మన గ్రూప్ లో పెట్టారు అగ్రెసివ్ టవర్ ఫోటో.
పెట్టలేదు, పెడతాంలే ఇప్పుడు పోయిన తర్వాత పెడతా. మీరు పెడతారా?
నేను పెడితే ఇన్స్పైర్ అవుతారు చాలా మంది చూసి కూడా.
దేంట్లో అన్న? అగ్రసేని గ్రూప్.
పెట్టండి.
యాక్చువల్గా నా ఫోన్లో గ్రూప్ ఫోటో తీద్దాం అనుకున్నా, మర్చిపోయాను. వెళ్ళే ముందు ఒకసారి మళ్ళీ గ్రూప్ ఫోటో తీస్తాను.
మిగతా పిల్లలు కూడా ఉన్నారు.
అన్నకి ఇచ్చేస్తే వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
రైట్ హ్యాండ్, మా రైట్ హ్యాండ్ ఇవ్వాలి.
రైట్ హ్యాండ్ ఇవ్వాలి.
రైట్ హ్యాండ్
ఇప్పుడు రెండు చేతులు పట్టుకోవాలి నువ్వు.
రెండు చేతులతో పట్టుకొని అన్న కింద వేసుకుంటావు.
రెండు చేతులతో పట్టుకో ఎప్పుడైనా సరే.
మిగతా సీట్స్ మిగతా కిడ్స్ ఉన్నప్పుడు వాళ్ళది
అందరికి అందరికి ఇచ్చేసేయండి. వాళ్ళు అన్న ఇచ్చేస్తారు.
క్యాప్ పెట్టి దాంట్లో పెట్టుకుంటే నాకు ఇవ్వు, నేను క్యాప్ పెడతా.
క్యాప్ పెట్టేసి అన్ని పెట్టేసి.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను మీ SunRising Youth Organization సూర్యాని. మనదొకటి కర్నూలు సిటీలో బుధవారపేటలో కనకదుర్గమ్మ టెంపుల్ ఎదురుగా SunRising Youth Organization అని చెప్పేసి ఒక ఆర్ఫనేజ్ ఉందన్నమాట, అనాథ పిల్లల ఆశ్రమం. ఈ రోజు మన ఆశ్రమానికి ప్రతాపన్న గారు వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా ఆ ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి వచ్చారనమాట. పిల్లలకి ఎంతో బాగా ఇష్టకరంగా ఉండే స్వీట్స్ ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా హోమ్ ఫుడ్ తీసుకొని వచ్చారు. అంటే లైక్ కొన్ని చెకోడీలు, లైక్ ఇంకోటి మైసూర్ పాక్ కావచ్చు, ఇంకోటి గ్యారెలు, అత్రాసలు ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. సో వాళ్ళ పాప బర్త్డేని మన ఆశ్రమంలో పిల్లలతో సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఈ కేవలం స్వీట్సే కాకుండా ఇంకా కొన్ని మనకి సరుకులు ఇప్పించారనమాట ప్రతాపన్న గారు. అంటే ఒక ఫిఫ్టీ కేజీస్ రైస్, ఒక కేజీ కారం ఇప్పించారు. సో వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు ఆ, పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలతో ఎంతో సేపు ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళ కూడా కొన్ని మంచి మాటలు చెప్పారనమాట. So thank you so much Pratap అన్న, ఆ, పాప బర్త్డే వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసినందుకు thank you అన్న, thank you so much. So ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఆ, నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికి, మీకు ఎక్కడన్నా అనాథ పిల్లలు కనిపించినా, లేదు అంటే అమ్మ ఉండి నాన్న చనిపోవడం, ఇద్దరు ఉండి కూడా పిల్లల్ని చాలా మంది చదివించారు. సో అలాంటి పిల్లలు ఎక్కడైనా మీకు మీ ఊర్లో కావచ్చు, మీ ఇంటి పక్కల కావచ్చు, చర్చ్ దగ్గర, మసీద్ దగ్గర, టెంపుల్ దగ్గర, రైల్వే స్టేషన్ ఎక్కడైనా కూడా పిల్లలు కనిపించినా మాకు తెలియజేయండి. అలాంటి పిల్లలు మేము దత్తత తీసుకొని ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ మేము ప్రొవైడ్ చేస్తాము, ఒక్క రూపాయి కూడా ఖర్చు పె- లేకుండా. అదే విధంగా మీ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళవి బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీస్ కావచ్చు, వ- ఆ, వర్ధంతి కార్యక్రమాలు కావచ్చు, ఏమన్నా ఉంటే కూడా పిల్లల మధ్య వచ్చి సెలబ్రేట్ చేసుకోండి. యాజ్ ఎ రెస్పాన్సిబుల్ టీచర్ గా మీ వంతు హెల్ప్ అయ్యి పిల్లల మధ్య వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారంటే వాళ్ళకి మీకు ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది. సో పిల్లలు కూడా ఎంతో మంది తల్లిదండ్రులు లేని పిల్లలు మన ఆశ్రమం ఉన్నారనమాట. అలాంటి వాళ్ళకు మనం ఉన్నామని చెప్పేసి ఒక భరోసా కల్పించిన వాళ్ళు అవుతారనమాట. ఇది ఒక నా రిక్వెస్ట్. ఇది ఒక ఎన్జిఓ స్టూడెంట్స్ రన్ చేస్తున్నాం అనమాట. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇలా సపోర్ట్ చేయడం ద్వారా ఇలాంటి పిల్లలు మేము ఎంతో మంది పిల్లల్ని దత్తత తీసుకొని చదివించడానికి మాకు ఒక ఆస్కారం ఉంటుంది. సో thank you అండి, thank you so much.
ఎవరైనా డొనేట్ చేయాలంటే గిన number
Yeah yeah ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే కూడా ఆ, ఆ, ప్రతాప్ అన్న గారు మా విజిటింగ్ కార్డ్ కావచ్చు, లేదు అంటే మా కాంటాక్ట్ నెంబర్ మీ స్క్రీన్ పైన ఇస్తారు.
నేను స్క్రీన్ మీద నెంబర్
ఆ కాంటాక్ట్ అయ్యి మీరు మాకు కాల్ చేయొచ్చు. ఏదన్నా ఉంటే కూడా డొనేట్ చేయాలనుకుంటే కూడా ఆ కాంటాక్ట్ నెంబర్ పైన phone PhonePe, Google Pay, Paytm ఉంటుంది. ఎవరైనా కూడా డొనేట్ చేయొచ్చు. మనకి దాతలు స్పాన్సర్స్ లేరండి. ఇది ఒక ఎన్జిఓ స్టూడెంట్స్ రన్ చేస్తున్న ఒక సంస్థ అన్నమాట. సో మా రిక్వెస్ట్ అదనమాట. సో thank you అన్న, thank you so much.
ఈ పోస్టర్ మీద నేను డీటెయిల్స్ అన్నీ చూపిస్తున్నానండి, అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
మీలో ఎవరైనా ముందుకొచ్చి వీళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాను అండ్ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే టూ ఫ్లోర్స్ ఉంది. ఈ అన్ననే ఓన్గా తన డబ్బులతో ఖర్చు పెట్టుకొని మనుషుల్ని పెట్టి మరీ చేపిస్తున్నాడు పిల్లలకి. అసలు పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో నాకైతే చాలా ఎమోషనల్ అనిపించింది నిజంగా. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మేమున్న ఆ వన్ అవర్ కూడా. సో మీరు ఎవరైనా హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనే వాంటెడ్గా ఈ వీడియో చేస్తున్నానండి. సో మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. మరి ఈవినింగ్ మా ఇంట్లో కూడా చిన్న పార్టీ చేసుకున్నామండి మా ఫ్యామిలీ వాళ్ళతో. ఆ వీడియోను సెకండ్ పార్ట్ కింద అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Please like, share and subscribe our YouTube channel Mee Charan Jaksha.